అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు శనగల వల్ల ప్రయోజనాల గురించి తెలుసుకునే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. శనగలు తినడం వల్ల చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. ఎందుకంటే వాటిలో పోషకాలు, ప్రోటీన్ మరియు ఫైబర్ పుష్కలంగా ఉంటాయి. నానబెట్టిన లేదా వేయించిన శనగలు రోజు తీసుకోవడం వలన కలిగే కొన్ని ప్రధాన లాభాలు తెలుసుకుందాము. శనగల్లో అధిక మొత్తంలో ఫైబర్ ఉంటుంది. ఇది జీర్ణక్రియను మెరుగుపరిచి మలబద్ధకం వంటి సమస్యను నివారించడంలో సహాయపడుతుంది. శనగల్లోని ఫైబర్, ప్రోటీన్ కారణంగా కడుపు నిండిన భావన ఎక్కువసేపు ఉంటుంది. దీనివల్ల ఎక్కువ ఆహారం తీసుకోకుండా నియంత్రించి బరువు తగ్గడానికి లేదా నిర్వహించడానికి తోడ్పడుతుంది. శనగల్లో ఉండే ఫైబర్, పొటాషియం మరియు ఒమేగా-3 ఫ్యాటీ ఆమ్లాలు చెడు కొలెస్ట్రాల్ స్థాయిలను తగ్గించి రక్తపోటును నియంత్రిస్తాయి. ఇది గుండె జబ్బుల ప్రమాదాన్ని తగ్గిస్తుంది. శనగలకు గ్లైసెమిక్ ఇండెక్స్ తక్కువగా ఉండడం వల్ల రక్తంలో చక్కెర స్థాయిలు అకస్మాత్తుగా పెరగకుండా నిరోధిస్తుంది. ఇది మధుమేహ వ్యాధిగ్రస్తులకు చాలా ఉపయోగకరం. శనగల్లో ఉండే కార్బోహైడ్రేట్లు శరీరానికి నిదానంగా శక్తిని విడుదల చేస్తాయి. దీనివల్ల రోజంతా చురుకుగా ఉండడానికి సహాయపడుతుంది. శనగల్లో ఐరన్, జింక్ మరియు ఇతర పోషకాలు పుష్కలంగా ఉంటాయి. ఇవి శరీర రోగనిరోధక వ్యవస్థను బలోపేతం చేస్తాయి. కాల్షియం, మెగ్నీషియం, భాస్వరం మరియు విటమిన్ కే వంటి పోషకాలు శనగల్లో లభిస్తాయి. ఇవి ఎముకలను బలోపేతం చేస్తాయి. శనగల్లోని కోలిన్, ఫోలేట్ వంటి పోషకాలు మెదడు మరియు నాడీ వ్యవస్థ సరిగా పనిచేయడానికి అవసరం. శనగలు తినడం వల్ల ఆరోగ్యానికి కలిగే ముఖ్య ప్రయోజనాలను తెలుసుకుందాం. జీర్ణక్రియ మెరుగుపడుతుంది, బరువు నియంత్రణలో సహాయపడుతుంది, గుండె ఆరోగ్యానికి మంచిది, రక్తంలో చక్కెర స్థాయిలను అదుపులో ఉంచుతుంది, శక్తిని అందిస్తుంది, రోగనిరోధక శక్తిని పెంచుతుంది, ఎముకలు ఆరోగ్యానికి మంచిది, మెదడు పనితీరును తోడ్పడుతుంది. శనగలను మనము వివిధ రకాలుగా తినవచ్చు. రాత్రిపూట నానబెట్టి ఉదయం ఖాళీ కడుపుతో తినడం వల్ల పోషకాలు బాగా శరీరానికి అందుతాయి. శనగలతో కూరలు, సలాడ్లు లేదా ఉడకబెట్టిన శనగలతో కర్రీస్ లాంటివి చేసుకోవచ్చు. ఆరోగ్యకరమైన స్నాక్గా వేయించిన శనగలను తీసుకోవచ్చు. నాన్ వెజ్కి సమానమైన శనగలు తింటే చాలా లాభాలు ఉన్నాయి. శనగల్లో ఎన్నో పోషకాలు, పీచు పదార్థాలు, విటమిన్స్ కలిగి ఉన్న వీటిని తినడం వల్ల ఎన్నో లాభాలు పొందవచ్చు. వెజిటేరియన్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు ఖచ్చితంగా శనగలు తినాలంటూ నిపుణులు సూచిస్తున్నారు. నాన్ వెజిటేరియన్స్తో పోలిస్తే వీరు తక్కువ పోషకాలు తీసుకున్నట్లు అవుతుంది. ఎందుకంటే వీరు మాంసం తినరు కాబట్టి. మాంసం తినేవారితో పోలిస్తే తక్కువ ప్రోటీన్స్, విటమిన్స్ వీళ్ళకి అందుతాయి. కాబట్టి శనగలను తీసుకుంటే నాన్ వెజ్కి సమానమైన ప్రోటీన్స్, విటమిన్స్ని పొందవచ్చు. శనగల్లో కొవ్వు శాతం తక్కువగా ఉండి ప్రోటీను, పీచు పదార్థం ఎక్కువగా ఉంటాయి. ఇవన్నీ శాకాహారులకు ఎంతగానో మేలు చేస్తాయి. శనగలను రెగ్యులర్గా తినడం వల్ల వారికి నాన్ వెజిటేరియన్స్ పొందే అనేక లాభాలను పొందవచ్చు. శనగల్లో ఉండే విటమిన్ B9 లేదా ఫోలేట్ మెదడు కండరాల సరైన అభివృద్ధికి, అలాగే నాడీ వ్యవస్థ చక్కగా పనిచేయడానికి, సరైన మెటబాలిజం వంటి వాటికి ఉపయోగపడుతుంది. ఇది ఇంకా కాలేయంలోని కొవ్వు జీర్ణమవ్వటంలో సహాయపడి కాలేయం బాగా పనిచేసేలా చేస్తుంది. ఆరోగ్యకరమైన గుండె, మెదడు ఇంకా శరీరం కోసం శనగలను కూడా వంటకాలలో వాడుతూ తినడానికి ప్రయత్నించాలి.
నల్ల శనగలు 20 గ్రాముల ప్రోటీన్, 2.6 గ్రాముల కొవ్వు మరియు కాల్షియం, ఐరన్, మెగ్నీషియం, ఫాస్ఫరస్ మరియు పొటాషియం వంటి ముఖ్యమైన ఖనిజాలను అందిస్తాయి. అవి సి, ఫోలేట్ మరియు కే వంటి విటమిన్లను కూడా అందిస్తాయి. వేయించిన శనగలు రోజుకి గుప్పెడు తింటే చాలా మంచిది. దేశవాళీ శనగల్లో vitamin A, vitamin C, B6, folate, niacin, thiamine, riboflavin వంటి విటమిన్లు, మాంగనీస్, ఫాస్ఫరస్, ఐరన్, కాపర్ వంటి మినరల్స్ ఉంటాయి. రోజు గుప్పెడు వేయించిన శనగలు తింటే అనేక ఆరోగ్య ప్రయోజనాలను పొందవచ్చు. వేయించిన శనగల్లో ఫైబర్, ప్రోటీన్ సమృద్ధిగా ఉంటాయి. వేయించిన 100 గ్రాముల శనగల్లో దాదాపు 18 గ్రాముల ఫైబర్, 20 గ్రాముల ప్రోటీన్ అధికంగా ఉంటుంది. ఈ పోషకాలు కడుపును నిండుగా ఉంచుతాయి. ఇది అతిగా తినకుండా నిరోధిస్తుంది. అంతేకాకుండా ఇది శక్తి స్థాయిలను పెంచడానికి సహాయపడుతుంది. మనం యాక్టివ్గా, ఎనర్జెటిక్గా ఉండటానికి సహాయపడుతుంది.
Thank you for watching. Please subscribe my channel.